నిన్నటి భారీ నష్టాలను చవిచూసిన స్టాక్ మార్కెట్లు క్రమంగా కోలుకుంటున్నాయి. ఉదయం లాభాలతో ప్రారంభమైన సూచీలు అదే జోరు కొనసాగిస్తున్నాయి. ప్రారంభ ట్రేడింగ్లో దాదాపు వెయ్యి పాయింట్ల లాభాల్లో సెన్సెక్స్ కొనసాగుతోంది. అదే క్రమంలో నిఫ్టీ కూడా పయనిస్తోంది. సుమారు మూడు వందల పాయింట్ల లాభంలో ట్రేడ్ అవుతోంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఎనిమిది ఐదు వద్ద ప్రారంభమైంది. అమెరికాలో మాంద్యం భయాలు నిన్న ప్రపంచ మార్కెట్లను ముంచేశాయి. జపాన్ కరెన్సీ యెన్ భారీ వృద్ధి బెంబేలెత్తించింది. పశ్చిమాసియా యుద్ధ ఉద్రిక్తతలు వణికించాయి. వెరసి దలాల్ స్ట్రీట్ నిన్న బేర్ గుప్పిట్లో విలవిలలాడింది. అంతర్జాతీయ ఈక్విటీ మార్కెట్ల ప్రతికూల సంకేతాలకు తోడు దేశీయ షేర్ల విలువ భారీగా పెరిగిపోవడంతో అమ్మకాలు వెల్లువెత్తాయి. ఫలితంగా సెన్సెక్స్ రెండు వేల రెండు వందల ఇరవై మూడు పాయింట్లు క్షీణించి ఎనభై వేల స్థాయి దిగువన డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల యాభై తొమ్మిది వద్ద ముగిసింది.